ఏంద్రా బాబు ఈ వర్షము ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉంది. అయినా నా పిచ్చి కానీ వర్షాకాలంలో వర్షము, చలికాలంలో చలి, ఎండాకాలంలో ఎండ కాయకుండా ఉంటాయా, పడకుండా ఉంటాయా? మన పనుల కోసము మన కోసము రాకుండా పడకుండా ఉండవు కదా. పనులంటే పెళ్లి పనులు ఉన్నాయండి. పెళ్ళికి వెళ్ళాలా, ఎవరో పెళ్ళి అయితే అనుకోవచ్చు, స్వయాన అల్లుడి పెళ్ళి. అందుకే స్వయంగా మా వారి చెల్లి కొడుకు పెళ్ళి. సో మేము లేకపోతే బాగోదు కదా, సొంత మేనమామ అయినా. వర్షం చూస్తేమో అలా ఉంది. మరి వర్షంతో పెళ్ళితో మీ పని ఏంటి అనుకుంటారా? అయ్య బాబోయ్, పెళ్ళి పనులు చూసుకోవాలి అన్నా పాపం వాళ్ళకి ఇబ్బందే కదండి. ఎక్కడేమో నేను బ్లౌజ్ కుట్టించుకోవాలా, పిల్లోడికి డ్రెస్ తీసుకోవాలా, ఇంకోటి ఏంటి అంటే దర్శి వెళ్ళాలి, కావలి వెళ్ళాలి, నెల్లూరు వెళ్ళాలా, అంటే ఈ పనుల నిమిత్తం అనమాట. మా వారు ప్రధానం కూడా వెళ్ళాలి అన్నారు. సో అక్కడికి వెళ్ళాలి అంటే దర్శి వెళ్ళాలి. ఇంకా తెలిసిందేముంది, తెలియకుండా ఏముంది. వర్షము మామూలుగా లేదు, అందులోనూ తుఫాన్ అంటున్నారు, వాయుగుండాలు, భూమండలాలు అన్నీ అంటున్నారు. సో అందువల్ల ఇవన్నీ మా ఇద్దరికి అయితే కష్టమేం లేదు, ఎలా అయినా ఉండొచ్చు, ఎలా అయినా వెళ్ళొచ్చు. కానీ మాకంటూ ఒక పసిపిల్లోడు ఉన్నాడు కదా, 2 years బాబు. సో తన కోసమే ఈ ఆలోచన, ఈ బాధ అంతా. బ్లౌజ్ కుట్టించుకోవడానికి వెళ్ళడానికి కూడా బయటికి వెళ్ళడానికి లేదు. సో అలా ఉంది మాకు ఇక్కడ ఒంగోలులో మా ఇంటి దగ్గర పరిస్థితి. సో ఫ్రెండ్స్, మరి ఏం జరుగుతుందో ఏందో చూద్దాము. ఎంత వానైనా వరదైనా సరే పెళ్ళికి మాత్రము వెళ్ళాల్సిందేను. కాకపోతే బుజ్జిగాడు డ్రెస్ తీసుకుంటానో లేదో, నా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటానో లేదో తెలీదు. ఇంకోటి, వర్షంగా ఉంది కాబట్టి, చల్లగా ఉంది కాబట్టి వాతావరణం ఎవ్వరు బయటికి రావద్దు. వాతావరణంలో చాలా మార్పు వచ్చింది. సో అల్పపీడనం కూడా ఉంది అంటున్నారు. కొన్ని కొన్ని ఏరియాలో బాగా ఫుల్ వర్షం కూడా పడుతుంది. జాగ్రత్తగా ఉండండి, బయటికి రావద్దు, ఓకేనా? ఇంట్లోకి కావాల్సిన వస్తువులు కూడా ముందుగానే తెచ్చి పెట్టేసేసుకోండి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు కదా.